ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 31వ శ్లోకం. యజ్ఞశిష్టామృతభుజః యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. పైన చెప్పబడిన యజ్ఞములు చేసిన తర్వాత యజ్ఞ ప్రసాదమును స్వీకరిస్తే వారికి శాశ్వతమైన బ్రహ్మపదము లభిస్తుంది. యజ్ఞము చేసిన తర్వాత చేసే భోజనము కూడా యజ్ఞఫలము, యజ్ఞశేషము అవుతుంది. అటువంటి యజ్ఞము కనీసం ఒకటైనా చేయాలి. అప్పుడు ఈ మానవ జన్మ ఎత్తినందుకు సార్థకత కలుగుతుంది. ఏమీ చేయకపోతే ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా, అంటే మరుజన్మలో కూడా సుఖం కలగదు. పైన చెప్పబడిన యజ్ఞములలో కొన్ని పూజలు, వ్రతాలు ఉన్నాయి. ఇవి చేసిన తర్వాత భగవంతునికి నివేదించిన పదార్థములను భగవంతుని ప్రసాదముగా అంగీకరించటం వలన శరీరము, మనస్సు పరిశుద్ధం అవుతుంది. భగవంతునికి నివేదించిన పదార్థములు అమృతంగా మారిపోతాయి. అవి తింటే మనం కూడా అమృతత్వమును సంతరించుకుంటాము. అందుకే భగవంతునికి నివేదించిన పదార్థములను ప్రసాదము అని, అమృతముతో సమానము అని మనం భక్తితో కళ్ళకద్దుకొని మరీ తింటాము. సత్యనారాయణ వ్రత ప్రసాదము ఇటువంటిదే. శ్రద్ధతో, దీక్షతో వ్రతం చేసి లేదా వ్రతం జరిగే చోట కూర్చుని వ్రతం అయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలే కానీ కేవలం ప్రసాదం పెట్టే సమయానికి వాలిపోయే ప్రసాద భక్తులం కాకూడదు. పైన చెప్పిన శ్లోకంలో యజ్ఞము, దానికి ఉపయోగించే వస్తువులు, ఆ యజ్ఞము చేసే వ్యక్తులు, ఆ యజ్ఞ ఫలము అంతా బ్రహ్మ పదార్థమే అని చెప్పారు. ఈ శ్లోకంలో యజ్ఞము చేసిన తరువాత మిగిలిన పదార్థములు కూడా బ్రహ్మమే. అవి ఆరగిస్తే వాళ్ళు కూడా బ్రహ్మస్వరూపులు అవుతారు. మనం ఏదన్నా పని చేస్తే ఆ కార్యం యొక్క గొప్పదనము దాని ఫలం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం యజ్ఞము అనే కర్మ చేస్తున్నాము. యజ్ఞము బ్రహ్మము అయినప్పుడు ఆ యజ్ఞఫలం కూడా బ్రహ్మమే అవుతుంది కదా. మనం బ్రహ్మ ప్రపంచంలో అనేక కర్మలు చేస్తుంటాము. వాటికి తగిన ఫలములను పొందుతుంటాము. ఆ ఫలములన్నీ కేవలం క్షణికములే, ఇలా వచ్చి అలా పోతాయి. కానీ మనం చేసే కర్మ బ్రహ్మస్వరూపమైనప్పుడు, దాని ఫలం కూడా బ్రహ్మమే అయినప్పుడు ఆ ఫలితము శాశ్వతముగా ఉండిపోతుంది. మనకు శాశ్వతానందము కలుగజేస్తుంది. మనం ఈ జన్మ ఎత్తింది మోక్షం కోసం. మోక్షం అంటే ప్రాపంచిక విషయముల నుంచి విముక్తి పొందటం. అటువంటప్పుడు మనం కేవలం క్షణికములు అయిన సుఖములు ఇచ్చే వాటి కోసం పాకులాడే కంటే శాశ్వతానందము ఇచ్చే బ్రహ్మయజ్ఞము కోసం ఎందుకు ప్రయత్నించకూడదు? కాబట్టి మనం అందరం పైన చెప్పబడిన దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, ఆహార సంయమనము వీటిలో ఏదో ఒక యజ్ఞమును శ్రద్ధాభక్తులతో ఏకాగ్రతతో నిష్కామంగా చేసి శాశ్వతానందమును ఎందుకు పొందకూడదు? కాబట్టి మనం మన పరిధిలో ప్రతిరోజు దేవునికి పూజా కార్యక్రమను నిర్వర్తించి వండుకున్న పదార్థములను దేవుడికి నివేదించి తరువాత భుజించాలి అనే నియమం పెట్టుకోవాలి. అదే దేవయజ్ఞము. అలా కాకుండా వండుకున్నది దేవుడికి అర్పించకుండా తింటే పాపము తిన్నట్టు అని ఇదివరకే తెలుసుకున్నాము. అటువంటి వానికి ఈ లోకంలో సుఖం ఉండదు. పరలోకంలో అంటే తరువాతి జన్మలో కూడా సుఖం ఉండదు. కాబట్టి ఉత్తమమైన మానవ జన్మను పొంది కూడా కేవలం ప్రాపంచిక విషయముల కోసరం పాకులాడటం అవివేకం అని తెలుసుకోవాలి. ఈ శ్లోకంలో భగవానుడు యజ్ఞశిష్టామృత భుజో అని చెప్పాడు. ఏదో ఒక యజ్ఞము చేసి తరువాత ఆ యజ్ఞశేషము అనే అమృతమును భుజించువాడు అని అర్థము. మనకు చేతనైనది ఏదో ఒక యజ్ఞం చేసి భగవంతునికి నివేదించి ఆ యజ్ఞశేషమును తింటే అది అమృతముతో సమానము. ఇక్కడ అమృతము అంటే మృతము లేని జ్ఞానము, వివేకము, శాంతి కలుగుతుంది. అంతేకాని మనకు చావు రాదని కాదు. పుట్టినవాడు చావక తప్పదు అని గీతావాక్యము. కాబట్టి అమృతము అంటే అవ్యయము అయిన ఆత్మతత్వము, ఆత్మజ్ఞానము అని అర్థము. ఇటువంటి యజ్ఞములు అంటే దేవతా కర్మలు కనీసం ఒకటి అయినా చేయనివాడు అంటే ప్రతిరోజు దేవుడికి దీపం పెట్టి తాను తయారు చేసుకున్న భోజనం పరమాత్మకు నివేదించని వాడు ఈ లోకంలో కాదు కదా, పరలోకంలో కూడా అంటే మరుజన్మలో కూడా సుఖపడడు. వాడికి సుఖము శాంతి అనేవి ఉండవు అని పరమాత్మ బోధించారు. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. జ్ఞానయజ్ఞము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, తపస్సు, ప్రాణాయామము మొదలగినవి చేస్తే యజ్ఞశేషము అనేది ఉండదు కదా అని మనం ఏ పని చేసినా అది తుదకు భోజనముతో సమాప్తి అవుతుంది. ఆ భోజనమునే భగవంతునికి నివేదించి ఆ అమృతమును భుజించాలి అని అర్థం. పైన చెప్పబడిన జ్ఞానయజ్ఞము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, తపస్సు, ప్రాణాయామము మొదలగు యజ్ఞముల ఫలము దాని వలన మనశ్శాంతిని, సుఖశాంతులను పొందటం. ఇవి కళ్ళకు కనిపించే ఫలములు కాదు, మనస్సుతో అనుభవించేవి. అవి కూడా అమృతములే. అంటే అమృతము కానివి శాశ్వతమైనవి. హరే కృష్ణ.